ఉపనయనం ప్రభావంగా చదువు వస్తుందా? మంచి ముహూర్తానికి ఉపనయనం చేస్తే చదువు వస్తుందండి, కాబట్టి మా అబ్బాయికి కాస్త మంచి ముహూర్తం పెట్టండి అని వస్తూ ఉంటారు. మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే మీకు రోగం తగ్గిపోతుందా అని అడుగుతాను ప్రశ్న. ఆ డాక్టర్ గారు చాలా గొప్ప డాక్టర్ గారు, డయాగ్నోస్ చేయడంలో గొప్పవాడు, వైద్యం చేయడంలో గొప్పవాడు, కరెక్టే. ఒకవేళ నీకు హార్టే బాగాలేదు, ఈ హార్ట్కి సంబంధించి ఆయన ఆపరేషన్ చేశాడు. నేను మంచి సిద్ధాంతి గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మంచి ఉపనయనం ముహూర్తం పెట్టాడు. ఉపనయనం కూడా చేయించేవాడు, చక్కగా చేయించాడు. విశ్లేషణ బాగా గమనించుకోండి. డాక్టరు మంచి డాక్టర్, ఇక్కడ సిద్ధాంతి మంచి సిద్ధాంతి. హార్ట్ పేషెంట్కి ఆపరేషన్ బాగా చేశాడు, డయాగ్నోస్ చేశాడు, మంచి ఆపరేషన్ చేశాడు. ఇక్కడ సిద్ధాంతి మంచి ముహూర్తం పెట్టాడు, చేయించాను బాగా చేయించాడు. కానీ ఇక్కడ పేషెంట్ ఆపరేషన్ దగ్గర నుంచి ఆ టాబ్లెట్లు వేసుకోలేదు, ఆ బ్లడ్ క్లాట్ అవ్వకుండా ఉండే మందులు వేసుకోలేదు, డాక్టర్ గారు ఇచ్చిన మందులు వేసుకోలేదు, పథ్యం చేయలేదు, ఆయన చెప్పిన డిసిప్లిన్గా ఉండాల్సినటువంటి నడవడి నడవలేదు. దాంతో మరి పేషెంట్ మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం వస్తుందా? అలాగే మంచి డాక్టర్ దొరికినప్పటికీ కూడా డాక్టర్ ఇచ్చిన మందులు వేసుకుంటేనే రోగం తగ్గుతుంది, మళ్ళీ రాకుండా ఉంటుంది అనేది ఏదైతే ప్రాక్టికల్గా మనం చెప్పుకునేటువంటి అంశం ఉందో, మంచి ఉపనయన ప్రభావం ఉంటుంది, మంచి ఉపనయన ముహూర్త ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఉపనయనం అయిన తర్వాత ఉపనయనం దేనికోసం? గాయత్రి అనుష్ఠానం చేయడం కోసం. అలాగే డాక్టర్ దగ్గర ఎందుకు వెళ్ళాం? ఆయన ఇచ్చిన మందులు వేసుకుంటే రోగం తగ్గుతుంది. డాక్టర్ మనకి రోగం డిటెక్ట్ చేసిన మాత్రం రోగం తగ్గదు. డాక్టర్ని ఆడిపుచ్చుకుని నీకు బలానా రోగం ఉందయ్యా చెప్తాడు అంతే. ఆ డిటెక్షన్ వరకే డాక్టర్ యొక్క పరిధి. దానికైనా ఆపరేషన్ చేయాల్సి ఆపరేషన్ వరకే డాక్టర్ యొక్క పరిధి. కానీ రోగం తగ్గాలంటే ఆయన నీకు డయాగ్నోసిస్ చేసి ఏదైతే మందులు ఇస్తే ఆ మందులు వాడితే నీకు రోగం తగ్గిందో, అదే రీతిగా ఇక్కడ మంచి ముహూర్తం పెట్టాం కాబట్టి ఆ మంచి ముహూర్త ప్రభావంగా నీకు బుద్ధి మంచి మార్గంలోకి వచ్చే అవకాశం వస్తుంది. కానీ అది వికసించి విద్య మీదకి వెళ్ళి చదువు బాగా రావాలంటే నువ్వు నిత్యం గాయత్రి అనుష్ఠానం సంధ్యావందనం చేయాలి. ఉపనయనం చేసుకున్నంత మాత్రాన అన్నీ సిద్ధించేయాలంటే కుదరదు. మంత్రంలో బలం ఉందా? మంత్రాన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేయగలమా అంటే 100కి 100% ఇవాళకి కూడా సకాల సంధ్యావందన ప్రభావాన్ని, గాయత్రి అనుష్ఠాన ప్రభావాన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేయొచ్చు. ఎవరు చేస్తారు? నిత్యం అనుష్ఠించేవాడికి మాత్రం వస్తుంది. ఆ నిత్యం అనుష్ఠించేవాడు దాన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేయడానికి వాడు రాడు. కారణం వాడు దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వాడికి కావాల్సిన కోరికలు తీరుతూ ఉంటాయి, విద్యాయోగం తీరుతుంది, కుటుంబం బాగుంటుంది, చదువు వస్తుంది, గౌరవం వస్తుంది, సంఘంలో మర్యాదలు ఉంటాయి, ఆర్థిక వసతులు బాగుంటాయి, వాడికి కావాల్సిన కోరికలను తీరుతూ ఉంటాయి, వాడికి కావాల్సిన పనులన్నీ అవుతూ ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా గౌరవ మర్యాదలు ఉంటూ ఉంటాయి. ఇక వాడు దీన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేయడం కోసం ప్రతి వాడితోనూ వచ్చి కూర్చుని చర్చించడానికి రాడు.
అంత బలమైందా? బలమైంది. అందువల్ల అంటే మంచి ముహూర్తం ప్రభావంగా వాడికి ఆ సంధ్యావందనం చేయాలనే బుద్ధి పుడుతున్నంతవరకు. కానీ సంధ్యావందనం చేసి గాయత్రి జపం చేస్తే అప్పుడు విద్య ఖచ్చితంగా వస్తుంది. 100కి 100% ఛాలెంజింగ్గా చెప్తాను నేను. నాకు చదువు చెప్పిన జ్యోతిష్ శాస్త్రం చెప్పిన గురువుగారు, ఆయన దగ్గర స్మార్తం చదువుకోవడానికి ఎవరు వచ్చినా సరే, ఎంతటి మొండి విద్యార్థి వచ్చినా ఫస్ట్ 4 లక్షలు గాయత్రి జపం చేయించి వాడిని లైన్లో పెట్టి చదువు చెప్పి పంపించిన సందర్భాలు కొన్ని తార్కాణాలు ఎదుర్కొన్నా ఉన్నాయి. వాళ్ళందరూ వాళ్ళకి ఆర్థికంగా సుఖంగా ఉన్నారు. ఆయన చదువు చెప్పాడు, చదువు వచ్చింది. వీళ్ళు ఆర్థికంగా సుఖంగా ఉన్నారు, చక్కగా వివాహాలై పెళ్ళిళ్ళు చేసుకుని సుఖంగా ఉన్నారు. అంటే గాయత్రి అనుష్ఠాన ప్రభావం, ఉపనయనం తర్వాత గాయత్రి అనుష్ఠాన ప్రభావం ప్రాక్టికల్గా కనబడుతోంది. వాళ్ళ సమాజంలో బ్రాహ్మణులకి పంతులకి పెళ్ళి అవ్వట్లేదు, వేదం చదువుకున్న వాళ్ళకి పెళ్ళి అవ్వట్లేదు, స్మార్తం చదువుకున్న వాళ్ళకి పెళ్ళి అవ్వట్లేదు అంటూ ఉంటారు సరే. ఆయన విద్యార్థుల్లో అటువంటి వాళ్ళు లేరు, మా గురుగారి విద్యార్థులు. కారణం అంటే ఆయన అందుచేత అట్లా గాయత్రి అనుష్ఠానం ఇచ్చాడు. మరి వాళ్ళు వివాహం కోసం గాయత్రి జపం చేయలే, ఏ విధంగా కామ్యం లేకుండా గాయత్రి అనుష్ఠానం చేశారు. గాయత్రి అనుష్ఠానం చేసే విషయంలో కామ్యం అక్కర్లేదు. కానీ ఆ గాయత్రి అనుష్ఠానం చేయడం మూలంగా చదువు వచ్చింది. వాళ్ళు స్మార్తం చదువుకుందాం అనుకున్నారు, స్మార్తం చదువుకున్నారు, సంఘంలో కార్యక్రమాలు చేసుకుంటున్నారు, వివాహాలైనా సంపాదించుకుంటున్నారు, సుఖంగా జీవనాన్ని గడుపుతున్నారు. మరి ఆ ఉపనయనంతో పాటు ఉపనయనం తర్వాత చేయాల్సినటువంటి ఆ గాయత్రి సంధ్యావందనాల ప్రభావం ప్రాక్టికల్గా ఎదుర్కొన్నా కనబడుతుంది. ఇదే సైంటిఫిక్గా ప్రూవ్ చేయడం అంటే ఇంకా అంతకన్నా ఏమక్కర్లా. ఉపనయనం అని ఇందాక చెప్పిన ఆపరేషన్ చేసినంత మాత్రం పనవలా, ఇంకా అక్కడికి ఆపరేషన్ తర్వాత ఇంకా లైఫ్ లాంగ్ మందులు వేసుకుంటూ ఉండాలి. అలాగే ఉపనయనం దగ్గర నుంచి వాడు లైఫ్ లాంగ్ కనుక వాడు గాయత్రి అనుష్ఠానం సకాల సంధ్యావందనం చేస్తూ ఉంటే 100కి 100% సైంటిఫిక్గా ప్రూవ్ చేయగలిగినటువంటి ధీటైనటువంటి ప్రాక్టికల్గా ప్రూవ్ చేయగలిగినటువంటి అంశం ఆ ఉపనయనం, ఉపనయనం తర్వాత చేసేటువంటి సంధ్యావందనం గాయత్రి జపం. అది చేయనప్పుడు పని అవ్వలేదు, చదువు రాలేదు మాటలు చాలా మాట్లాడుకుంటారు. వాటిని అన్నింటినీ కూడా పరిధిలో తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి సూచిస్తూ స్వస్తి.